హాయ్ అండి అందరికీ. ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి షూటింగ్ అయిపోగానే అక్కేంటి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? టైం టు టైం మీకు మెసేజ్ ఇస్తూనే ఉంటాను. నేను మొండిగుంట వెళ్తున్నాను. అంటే భద్రాచలం దగ్గర 10 కిలోమీటర్ దూరంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సడన్గా కాల్ వచ్చింది, పోక తప్పదు. అందుకనే ఇప్పుడు టైం ఎంత తెలుసా? 5 అవుతుంది. చలి బాగా పెడుతుంది. అయినా కానీ తప్పనిసరిగా వెళ్ళాలి. మళ్ళీ ఈవినింగ్ కల్లా బయలుదేరి రావాలి అనేసి నేను బైక్ బుక్ చేసుకొని మరీ వెళ్తున్నాను. ఎందుకు వెళ్తుంది అక్క ఏంటి అనుకుంటున్నారా? చూద్దాం రండి. ఏంటి అంటే చాలామందికి కాలనీలు వస్తున్నాయట. ప్లేస్ ఉన్న వాళ్ళకి 5 లక్షలలో ఇల్లు కట్టిస్తున్నారు. మన దగ్గర కొన్ని డబ్బులుంటే దాంట్లో సేవ్ చేసుకొని మరీ కట్టుకోవచ్చు. అందుకోసం ఈ వస్తే ఎంతో రావంతో తెలియదు కానీ ఊకే ఫోన్ చేస్తున్నారు అనేసి నాకు ఆశ కదా, ఇల్లు వస్తుందంటే ఎవరికైనా ఆశ లేకుండా ఉంటుందా అనేసి నా ప్లేస్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేసి ఒక ఫోటో ఇచ్చాను. ఫోటో తీసుకున్నారు. నా ప్లేస్ వచ్చేసి 3 గుంటల స్థలం. దీంట్లో ఇల్లు కట్టుకోవాలి మంచిగా అనేది నాకు కోరిక నా లైఫ్లో. అందుకనే నేను ఫోన్ రాగానే వెళ్ళానండి. వాళ్ళైతే మనకి 5 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్, ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టిస్తారంటే నేను వెళ్ళాను. కొన్ని డబ్బులు వేసుకొని మనం ఇల్లు కట్టుకోవచ్చు కదా అనేసి అప్పటికప్పటికి నేనైతే వెళ్ళిపోయాను. వెళ్ళి ఇంక సంక్రాంతి పండుగ కూడా దగ్గర వస్తుంది కదా, మళ్ళీ సాయంత్రం బయలుదేరాలనేసి ఏం చేశాను చూడండి. ఏంటి ఆవులు చూపిస్తుంది అక్క విచిత్రంగా, ఏంట్రా బాబు ఈ వీడియోలు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి. ఎందుకు వెళ్ళాను ఆవుల కాడికంటే ఇక్కడ చాలా ఆవులు కూడా ఉన్నాయి. ఏంటి అనుకుంటున్నారా? చాలా సస్పెండ్, షాక్ అయిపోతారు. షాక్ కాకండి ఎవరైనా. చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో కదా ఇక్కడ. చాలా మందికి సంక్రాంతి పండుగ అనగానే గుర్తుకొచ్చేది ఆవు. ఆవు దగ్గర ఉన్న పెండ. పేడ కోసం వెళ్ళానండి నేను. హైదరాబాద్ నుంచి మొండిగుంటకి ఈ అక్క పెండ కోసం వెళ్ళిందా అనుకుంటున్నారా? అన్ని పనులు కలిసి వచ్చాయి మనకి. అందుకే నేను వెళ్ళి ఆవు పేడ తీసుకొని ఆవుకు మొక్కుకొని వచ్చాను. ఎందుకంటే సంక్రాంతి పండుగకి గొబ్బెమ్మలు పెట్టడానికండి. గొబ్బెమ్మల కోసం ఆ పెండ కోసం వెళ్ళాను నేను. గొబ్బెమ్మల కోసం పెండ కావాలి కదా కన్ఫామ్గా, దానికోసమే నేను వెళ్ళాను. కన్ఫామ్గా మనం సంక్రాంతి పండగకి గొబ్బెమ్మలు ఆవు పెండతో పెడితే మనకు మంచిగా కలిసి వస్తుంది అనేసి వెళ్ళాను. ఈ లోపల ఈవినింగ్ బయలుదేరేసి కూడా ఇంటికి హైదరాబాద్ వచ్చేస్తున్నాను. ఈ లోపల నేను బస్సులోనైతే భద్రాచలం వచ్చేటప్పుడు దేవుడి కాడ 10వ తారీఖు దేవుడి దగ్గర పూజలు ఉన్నాయి కదా, ముక్కోటి కదా, అందుకని ఒక స్మాల్ వీడియో కూడా చేశాను. ఈ డెకరేషన్ బాగుంది కదా. ఈ లోపల మా పాప బస్ స్టాండ్లోకి రాగానే ఏం చేస్తుంది చూడండి.
ఏం చేస్తున్నావు మిలికి?
ఎవరో అక్కడ కుక్క పిల్లని బండి పెట్టారు, దానికి బిస్కెట్ తినిపిస్తుంది చూడండి.
కుక్క పిల్లని?
మా పాప ఫేస్లో ఎంత కళ కదా.
అవునా? ఏం తినిపిస్తున్నావు దానికి నువ్వు?
మనము ఆ కుక్క గట దీనికి చెప్పిందట, ఆకలేస్తుంది నాకు బిస్కెట్ ఇవ్వవా అని అడిగిందట.
నీకే బిస్కెట్లు లేవంటే కుక్క తినిపిస్తున్నావు ఏంటి మిలికి?
ఎంత స్వీట్గా అడిగిందో నా తల్లి అయితే నన్ను. అందుకని నేను బ్యాగ్లోంచి తీసి ఒక బిస్కెట్ ఇచ్చాను.
నీకు చెప్పింది ఆకలేసిందని?
మనకి పుణ్యం వస్తుంది మమ్మీ పెడితే, ఆకలేస్తుంది దానికి అని చెప్తుంది.
నీకు చెప్పింది ఆకలేస్తుందని?
నా కూతురు మాట్లాడే స్వీట్ స్వీట్ వాయిస్లు విని నాకు కడుపు నిండిపోయింది అనుకోండి, అంత స్వీట్గా మాట్లాడుద్ది నా కూతురైతే.
ఏమని చెప్పింది?
కానీ చాలా ప్రేమ, అందరి మీద ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఎవరికైనా ఆకలేస్తుందంటే చాలు తన దగ్గర తినేదైనా ఇస్తుంది. అట్లే కుక్క పిల్లకు కూడా దగ్గరుండి తినిపిస్తుంది.
నీ ఏలు తినగాలే.
ఎంత హ్యాపీ అనిపించిందో. ఏలు కొరుకుద్ది జాగ్రత్త మమ్మీ అంటే, నేను జాగ్రత్తగా తినిపిస్తున్నాను మమ్మీ అని అన్నది.
ఎవరిది మిల్కీ ఆ కుక్క పిల్ల?
అందుకే నేను కూడా ఇంకా ఏమీ మాట్లాడలేదు.
గట్టిగా మాట్లాడొచ్చుగా మిల్కీ.
పిల్లల ఆనందాన్ని మనం కాదంటామా చెప్పండి. ఎవరో బస్ స్టాండ్‌లో కుక్క పిల్లని పండబెట్టారు. ఈ లోపల పాపకి సరదాగా టైం పాస్ అయింది.
అవునా,
ఈ లోపల మేము బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
బాగుంది.
ఇంగ బస్ ఇంకా రావట్లేదు అనేసి ఇంగ బస్ కోసం వెయిట్ చేసే లోపల పాప ఊకి చికాకు చేస్తుందనేసి ఆ కుక్కని మంచిగా కలిసింది. దానికైతే మంచి బిస్కెట్ తినిపించుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఆనందంగా గడిపింది మా పాప అయితే.
మనకా మిమ్మల్ని సాధడం ఎక్కువ అంటే ఇంకా కుక్కలు కూడా సాదుతా మమ్మీ.
ఏంటి అంటే సడన్గా ఇది భద్రాచలం బస్ స్టాండు. చాలామందికి తెలిసే ఉంటుంది నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి. భద్రాచలం బస్ స్టాండ్ అంటే తెలియని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఈ లోపల బస్సు కూడా వచ్చేసింది.
చాలా వదులు.
మేమైతే ఇంకా స్లీపర్ బుక్ చేసుకొని వచ్చేసామండి. ఎందుకంటే లగేజీ ఎక్కువ ఉందనేసి. హ్యాపీగా ఇలా పడుకున్న తెల్లారుల దాకా హైదరాబాద్లోనే ఉండిపోయాను. బా అందరికీ.